పశ్చిమగోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఎస్సీ ఎస్టీ వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ నాగరాణి మౌలిక వసతుల అభివృద్ధి పనులను పరిశీలించి వసతి గృహాల్లో పారిశుద్ధ్య లోపాలు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదన్నారు కలెక్టర్.
హాస్టల్స్ లోనే పిల్లలు తగ్గిపోతున్నారు. ఇక్కడ ఏదో చక్కగా ఉన్నారు మీరు. బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్, ఇంకోటి ఏంటి?
College S C college.
College hostel ఒకటి ఉంది. అవును, చూసాం. టెన్ డేస్ కా డేట్ చెప్పండి.
టెన్త్కి ఇచ్చేస్తున్నా, మార్చ్ టెన్త్.
టెన్ డేస్ అనేది ట్వంటీ డేస్ అయ్యింది.
Twenty days. March tenth కల్లా ఇచ్చేస్తాను. డేట్ కన్ఫర్మ్ మారదు మేడం ఇది.
మీరు టెన్త్ మార్చ్ టెన్త్ కి ఇవ్వకపోతే మాత్రం ఈ బిల్లు మొత్తం కట్ చేస్తాం.
ఆ, ఆ, అలాగే మేడం. రేటు తోటి
వాళ్ళ మీద అయితే పెంచుతారు.
ఇది కూడా గేట్.
అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నప్పుడు ఎందుకు బయటకు
ఆడపిల్లలు. అలాగే మేడం. అబ్బాయి కిటికీలు పెట్టేసి
చూపించండి.
మనం ఇలా కట్టాల్సి వస్తుంది. ఈ స్కూల్ బయట వస్తుంది మనం.
బీసీ హాస్టల్లోనే ఉన్నారండి టెన్త్ క్లాస్.
వాళ్ళు ఎంతమంది?
వాళ్ళు పన్నెండు మంది టెన్త్ ఉంటుందండి.
వీళ్ళకి ఎనభై మంది.
మిగిలిన వాళ్ళు ఉన్నది నైన్త్ నైన్త్ వరకు.
అంత బాగానే ఉన్నాం, మాకు సెక్యూరిటీగానే ఉన్నాం మీకు. ఇంకేమన్నా ఇంకేం అవసరం ఉంటే టాయిలెట్స్ అడిగారు అప్పుడు వచ్చినప్పుడు. వాటర్ కూడా ప్రాబ్లం చెప్పారు అప్పుడు నాకు.
వాటర్.
అన్నీ చేస్తారు. మరి టాయిలెట్స్ అంత చక్కగా చేసుకుని పాత ఎలాగే ఉండిపోయినాయి. ఇవి అవసరమైతే ఎంత ఈ రోజుల్లో టూ టూ థౌసండ్ అట్లా కూడా వచ్చేస్తున్నాయి కదా, ఇంట్లో మార్చుకోండి. కొంచెం యాసిడ్ వాష్ చేయించండి. యాసిడ్ గురించి
ఇది బిగిస్తానన్నారు.
అదైతే కొత్తగా వేసాను. Welfare hostel, B C welfare hostel, college hostel ఉన్నాయి. మూడు హాస్టల్స్ ఉన్నాయి. ఆడపిల్లలు ఉన్నారు. ఇంచుమించు రెండు వందల మంది ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారు. అయితే వీళ్ళకి నేను వచ్చిన కొత్తలో విజిట్ చేసినప్పుడు టాయిలెట్స్ షార్టేజ్ అది ఉంది అని చెప్పారు. డ్రింకింగ్ వాటర్ వాడుకోవడానికి కూడా వాటర్ షార్టేజ్ అని చెప్పారు. దాని మీద మేము వర్క్స్ కొన్ని మొదలు పెట్టాము.
మున్సిపాలిటీ నుంచి, భీమవరం మున్సిపాలిటీ నుంచి టాయిలెట్స్. ఈ లోపల గవర్నమెంట్ నుంచి కూడా బీసీ హాస్టల్కి ఒక one point five lakhs, one point three five lakhs, S C welfare హాస్టల్కి ఒక సిక్స్ ల్యాక్స్ శాంక్షన్ అయింది. ఈ వర్క్స్ అన్ని కూడా ఇక్కడ టేకప్ చేస్తున్నాము. ఇవి కాకుండా ఇక్కడ పిల్లలకి ఆ కొన్ని బెడ్స్ అన్ని కూడా అందివ్వడం జరిగింది పడుకోవడానికి. ఆ దోమతెరల్ని కూడా మనము నూట ఇరవై దోమతెరలు అందించడం జరిగింది.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.